చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు లోకేష్ కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ ఏదో చేద్దాం అనుకొని ఎలివేషన్స్ ఇచ్చుకొని కమీడియన్స్ అయిపోతూ ఉంటారు, కామెడీ పీసులు అయిపోతూ ఉంటారు. నిన్న అమెరికాలోని డల్లాస్ పోయి అలానే నారా లోకేష్ మరొకసారి కమీడియన్ అని నిరూపించుకున్నాడు. ఆయన డల్లాస్ ఎయిర్పోర్ట్లో దిగంగానే అంట 5 నిమిషాల పాటు ఒక 6 పోలీసులు వచ్చి ఆపేశారంట. తీసుకెళ్ళి బొక్కలో వేస్తారని చెప్పి భయపడ్డాడంట. ఇలాంటి ఎలివేషన్స్ ఇచ్చుకొని కమీడియన్ అయిపోయేది. ఎస్, వాళ్ళు అమెరికా పోలీసులు అనుకోని ఉంటారు ఏమని, మొన్న వీళ్ళు ఏదో అమెరికా వాళ్ళకి తుఫాన్లు ఆపటం చేత కాదు, తుఫాన్లు కంట్రోల్ చేయలేరు అని అన్నారు కదా, ఎంత పోటుగాడు వస్తున్నాడో సరే ఒకసారి చూద్దామని నిన్ను ఆపుంటారు. చూస్తే నువ్వు కమీడియన్ లాగా అనిపించుంటావు వాళ్ళకి, అందుకని వదిలేసి ఉంటారు. అసలు మీరు మీ వేషాలు ఏడకెళ్ళినా ఎలివేషన్స్, జాతీయ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తున్నా, దేశమంతా మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీకు కొద్ది కూడా సిగ్గు రావట్లా. అక్కడికి పోయారు, పోయి అక్కడ కూడా ఇలాంటి ఎలివేషన్స్ ఇచ్చుకోవటం, నారా లోకేష్ కోసం అంట అసలు వేలాది మంది క్యూ కట్టారంట. మీరు నిజంగా మోసం చేశారు వాళ్ళందరినీ. దాదాపు 80,000 రూపాయలకు పైగా విలువైనటువంటి ఇన్సూరెన్స్ని ఉచితంగా ఇస్తాం, లోకేష్ మీటింగ్కి తరలిరండి అని చెప్పి పిలుపునిస్తే పాపం ఎవరైతే కొంతమంది వచ్చారు, ఆ వచ్చినటువంటి వాళ్ళకి ఒక $25 ఫుడ్ కూపన్ ఫ్రీగా ఇచ్చి ఏదైతే ఇన్సూరెన్స్ లేదు ఏం లేదు అని చెప్పి వాళ్ళని కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రజలనే కాదు, ఆఖరికి అమెరికాలో ఉంటున్నటువంటి మీ తెలుగుదేశం వాళ్ళని కూడా మీరు మోసం చేసినటువంటి పరిస్థితి మరోసారి కనపడింది అక్కడ. రెండోది, ఎక్కడికి వెళ్ళినా జగన్ నామస్మరణ తప్ప మీకు జగన్ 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 అని తిట్టడం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశాడని చెప్పి అబద్ధాలు చెప్పటం, ఇది తప్ప వేరే పనేం లేదా? ఏమంటాడని చూడండి, 15 ఏళ్ళు కూటమే, విడాకులు ఉండవు, మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు ఉండవు, 15 ఏళ్ళు కూటమే, ఏం చేద్దామని? ఇప్పటికి ఈ 18 నెలలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది దాల్లా, ఇంకా 15 ఏళ్ళు కావాలా? అయినా ఇప్పటికి మీ తండ్రి చంద్రబాబు నాయుడు గారు 15.5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేశాడు రాష్ట్రానికి. ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం కానీ అభివృద్ధి పథకం కానీ గుర్తొచ్చిద్దా? వెన్నుపోట్లు, మోసాలు, అరాచకాలు తప్ప మీ నాన్న పేరు చెబితే ఒక్కటన్నా గుర్తొచ్చిద్దా? ఇప్పుడు మీరు మీ పరిపాలన ఎంత అధ్వానంగా ఉంది ఈ 18 నెలల్లో తెలియట్లేదా? ఎందుకు మీరు అడుగుతున్నారు 15 ఏళ్ళు కలిసి ఉంటాం కలిసి ఉంటాం అంటే మీలో భయం ఏ విధంగా ఉందో అక్కడ అర్థమవుతా ఉంది. ఎందుకంటే నువ్వు మంగళగిరిలో పొత్తు లేకపోతే ఎమ్మెల్యేగా గెలవలేవు, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పొత్తు లేకపోతే ఎమ్మెల్యేగా గెలవలేడు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఓడిపోయావు పొత్తులు లేకపోతే. అందుకని మీ పొత్తుల కోసం కావాలి 15 ఏళ్ళు మీ సోమాసం. ఎందుకంటే జీవితంలో మీరు ఎమ్మెల్యే కాలేరు పొత్తులు లేకపోతే. అందుకని మీకు ఆ భయం అనేది వెంటాడుతుంది అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.